24లో జరుగుతున్న ఎన్నికలు ఏవైతే ఉన్నాయో పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తుని, అసెంబ్లీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిర్ణయించే విధంగా జరగబోతున్నాయి. దేశంలో జరుగుతున్న అభివృద్ధి, దేశాన్ని గురించి ప్రపంచంలో గొప్పగా చెప్పుకుంటున్న ఈ వాతావరణం కొనసాగాలంటే తిరిగి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సి ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన, రాజకీయ కక్షలు, అవినీతి, దుర్మార్గాలు, తప్పుడు కేసులు, liquor mafia, land mafia, sand mafia, ఇవన్నీ వీటన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలా. మళ్ళా ఆంధ్రప్రదేశ్ సరైన గాడిలో పడాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సి ఉంది. అందుకని ఈరోజు పెద్ద ఎత్తున మూడు పార్టీల వాళ్ళు కూడా సమన్వయంతో, బీజేపీ, తెలుగుదేశం, జనసేన సమన్వయంతో ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా ఎన్డీఏ అభ్యర్థులకు చాలా అనుకూల వాతావరణం ఉంది. అభివృద్ధి, దేశంలో అభివృద్ధి కొనసాగాల ముందుకే, రాష్ట్రంలో అవినీతి, అక్రమ దౌర్జన్య పరిపాలన ఆగిపోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈరోజు మూడు పార్టీలు కూడా బాధ్యతగా వ్యవహరిస్తూ రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. ఈరోజు తిరిగి నరేంద్ర మోడీ గారు అధికారానికి రావడం అందులో ఎటువంటి అనుమానం లేదు. వారు డంకా బజాయించి అధికారానికి వస్తున్నారు. అదే సమయంలో రాష్ట్రంలో కూడా అపారమైన రాజకీయ అనుభవము, పరిపాలన అనుభవం గల చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడితే పైన నరేంద్ర మోడీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు, ఇద్దరు సమన్వయంతో దేశం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు, ఈ రాష్ట్రంలో కొండలు ఉండాలా, మాయం కావాలన్నా, ఈ రాష్ట్రంలో ఇసుక ఉండాలన్నా, మాయం కావాలన్నా, ఈ రాష్ట్రంలో గనులు ఉండాలన్నా, మాయం కావాలన్నా. ఇది ఈరోజు ప్రజల ముందు ఉండే ప్రధానమైన ప్రశ్న. అధికార పార్టీ నాయకులకి నిజంగా మనం ఈ ఎండల కాలంలో అన్నం తిన్నా సరిగా అరగడం లేదు. కానీ వాళ్ళు కొండలు మింగేస్తున్నారు, ఇసుక మింగేస్తున్నారు, గనులు మింగేస్తున్నారు. అరిగించుకునే శక్తి అంత గొప్ప అరిగించుకునే శక్తి ఉంది. ఈ యొక్క మింగుడు నుంచి రాష్ట్రాన్ని కాపాడాలంటే మూడు పార్టీలు సమన్వయంగా పనిచేయాలా, ప్రజలు సరైన నిర్ణయం తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా రామనారాయణ రెడ్డి గారు గతంలో కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్కి మేము వ్యతిరేకంగా ఉన్నాం, ఇప్పుడు కూడా కాంగ్రెస్కి వ్యతిరేకమే. కానీ వారు చేసిన అభివృద్ధి ఏవైతే ఉన్నాయో రాజకీయాలకు అతీతంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. అందుకనే మేము గ్రామాలకు వెళ్తున్నప్పుడు ప్రజలు అవి గుర్తు చేసుకుంటున్నారు. రామనాయుడు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఈ నియోజకవర్గం ఏం చేశారో ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ప్రజలు గుర్తు చేసుకున్నారు. ఖచ్చితంగా వారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు. అదే సమయంలో ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సామాజిక, అదేవిధంగా ఈ యొక్క అనేక కార్యక్రమాల్లో ఆయన వదాన్యుడు. ఆయన చాలా గ్రామాల్లో ఇప్పటికే ఈ మంచినీటి వసతిని కలిగించడంలో ఆయన చాలా ప్రముఖ పాత్ర వహించాడు. సామాజిక కార్యక్రమాలు ముందుంటారు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు వారు. అటువంటి వ్యక్తులు ఇద్దరూ కూడా ప్రజల కోసం ఆలోచించగలరని ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి, కేంద్రంలో మోడీ గారికి ఖచ్చితంగా గట్టిగా నిలబడి వీళ్ళిద్దరూ గెలిస్తే జిల్లా అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి కలుగుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
ప్రతి ఇంటికి ఎక్కడికి పోయినా కూడా ఈ గ్రామంలో కానీ రేపు ఈ తాలూకాలో కానీ అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం అభ్యర్థులైనటువంటి రామనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించాలని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు. రేపు రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మే 13వ తేదీన జనాలందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గడిచినటువంటి 5 సంవత్సరాల పరిపాలన చూశారు ప్రజలందరూ కూడా. ఇంతకు ముందు జరిగినటువంటి అభివృద్ధి చూశారు. రామనారాయణ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి 3,600 కోట్ల రూపాయలు పెట్టుబడి తెచ్చి అనేక అభివృద్ధులు చేశారు. తాలూకాలో మంచినీళ్లు, రైతులకు సాగునీరు, ఉత్తరపు కాలువ, హై లెవెల్ కెనాలు, ఆత్మకూరులో అభివృద్ధికి చిరునామా అంటే ఆనం రామనారాయణ రెడ్డి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఆత్మకూరు అభివృద్ధి ఆనం, ఈ మూడు ఒకే క్యాప్షన్లో ఉన్నాయి. కాబట్టి విఘ్నులైనటువంటి ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఉమ్మడిగా మేము ఎన్డీఏ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అభివృద్ధి జరగాలంటే ఆనం రామనారాయణ రెడ్డికి ఓటేసి గెలిపించాలా.